జై శ్రీరామ్. ఆధ్యాత్మిక ప్రగతిలో నడిచే సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈ ఉపనిషత్ వాహిని ధారావాహికలో క్రిందటి సంచికలో ప్రశ్నోపనిషత్తు మొదలు పెట్టుకున్నాం. ఈ ప్రశ్నోపనిషత్తు మాండూక్యోపనిషత్తుకి సహా ఉపనిషత్తు అని కూడా చెప్పుకున్నాం. తమ దివ్యమైన భగవన్మయమైన జీవితానికి ఎలాంటి సందేహాలు అనుమానాలు రాకూడదని, అప్పటికే తమ మనసులో ఉన్న సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసమని అప్పటికే దివ్యమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి పిప్పలాది మహర్షి వద్దకు వెళ్ళడము, తాము వచ్చిన పని చెప్పడము జరిగింది. అలా తమ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి అనుకున్న వారిలో సత్యకాముడు ఒకరు. ఈ సత్యకాముడు శిబి యొక్క కుమారుడు. ఓ రోజు ఓ శుభ సమయాన గురువుగారికి ప్రణామం చేసి, గురువుగారు చాలా ఆనందంగా ఉన్న సమయంలో ఆ మహర్షిని అధ హైనం శైబ్యః సత్యకామః పప్రచ్ఛ సయో హవై తద్భగవన్ మనుష్యేషు ప్రాయణాంతం ఓంకారమభిధ్యాయీత కతమం వావసతేన లోకం జయతేతి. సత్యకామునికి వచ్చిన సందేహం వినండి. దేవర్షి, జీవిత పర్యంతము కూడా అతి సామాన్యుని నుండి మహామహితాత్ముల వరకు కూడా ఓంకార మంత్రాన్ని జపిస్తూనే ఉంటారు కదా, వీరందరూ కూడా ఏ లోకాలని పొందుతారంటారు అంటూ చాలా జ్ఞానవంతమైన ప్రశ్న వేశారండి. దానికి మనమందరం కూడా ప్రతినిత్యము కూడా ఓం అని ఏదో విధంగా పలుకుతూనే ఉంటాము. ఆ భగవంతుని యొక్క దివ్య సన్నిధానంలో కూర్చున్న ప్రతి క్షణము కూడా ఓం అంటూనే ఉంటాము, ఓం వింటూనే ఉంటాము, ఓంకార రూపం కంటూనే ఉంటాము. అటువంటి ఓంకారాన్ని ప్రతినిత్యము ప్రతి క్షణము కూడా స్మరించేటువంటి వారు పొందేటువంటి లోకం ఏమిటి అని చక్కగా అడగటం జరిగింది. అందుకు సత్యకామునితో పిప్పలాద మహర్షి ఏం చెప్తున్నారో విందాం. ఏతద్వై సత్యకామ పరంచ పరం చ బ్రహ్మ యదోంకారః తస్మాద్విద్వాన్ ఏతేనైవ ఆయతనేన ఏకతరమన్వేతి.
నాయన సత్యకామ, నీవు అడిగిన ప్రశ్న నీ ఒక్కరికే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. నీవన్నట్టు ఓంకారాన్ని నిరంతరము స్మరించేవారు తప్పకుండా ఏదో ఒక స్థితిని పొందుతారు అన్నాడు. అప్పుడు సత్యకాముడు, స్వామి ఏదో ఒక స్థితి అంటున్నారేమిటి, ఎన్ని స్థితులు ఉంటాయి అని అడగటం జరిగింది. అందుకు పిప్పలాద మహర్షి, సాక్షాత్తు ఆ భగవానునికి ఉన్నట్లుగానే దీనికి కూడా రెండు స్థితులు ఉంటాయి. భగవానునికి నిరాకార స్థితి, సాకార స్థితి అని రెండు ఉంటాయని కదా. రూపరహితమైన గుణాలు లేని చింతనకు అందని స్థితి నిరాకార స్థితి. ఎవరైతే ఆ స్థితిలో ఆ భగవానుని ప్రార్థన చేస్తారో వారు అదే రూపంగా ఆ భగవానుని కాంచగలుగుతారు. నిరాకార స్థితిలోనే వారు ఆ ఆనందాన్ని, తన్మయత్వాన్ని పొందుతారు. అయితే మనందరం కూడా సాకారులము కాబట్టి ఖచ్చితంగా సాకార రూపంలోనే ఆ దేవుదేవుని యొక్క దివ్యమైన జీవితాన్ని స్మరించుకుని ఆనందించగలుగుతాము. అంటే ఆయన మనందరి కోసం అనేక రూపాలను ఎత్తారు. ఆ రూపాలను ధ్యానం చేసుకుంటూ ఆరాధిస్తూ మనం ఆయా స్థితులనే పొందగలుగుతాము అంటూ చక్కగా చెప్పడం జరిగింది. భగవంతుని వల్లనే ఓంకారం కూడా ఉన్నత స్థితిలో, సాధారణ స్థితిలో కూడా ధ్యానింపబడుతూ ఉంటుంది. ఎవరైతే జీవిత పర్యంతం కూడా అలా ధ్యానిస్తూ పొందుతూ ఉంటారో వారు కూడా దానికి తగ్గట్లుగానే ఆ స్థితిని పొందుతారు. మనం ధ్యానం చేసే స్థితిని బట్టే మనం పొందేటువంటి స్థితి కూడా ఉంటుంది. అయితే ఈ ఉపనిషత్తులో మాత్రం ఓంకార ధ్యానం యొక్క ఉన్నత పరిమాణ స్థితిని మాత్రం చెప్పడం జరిగింది. అది ఏంటో జాగ్రత్తగా శ్రద్ధగా విందాం. దీనివల్ల ఏంటంటే మనం ఓంకారం చేస్తున్నాము, మనకు ఉపయోగం ఉందా లేదా? ప్రతి మనిషి కూడా ప్రయోజనం లేదు అంటే ఎవరు ఏం చేయరండి. ఇదే విధంగా భగవంతుని నామం చేస్తున్నామంటే నిష్ఫలాపేక్షతో చేసేవాళ్ళు చాలా తక్కువ. కనీసం ఈ విధంగా భగవంతుని గురించిన ఓంకారం చేసుకుంటూ భగవంతుని సంబంధించిన జీవితాన్ని గడపాలి అనుకోవడం కూడా కోరిక అయినప్పటికీ కూడా మంచి కోరిక కాబట్టి తప్పు లేదు. ఆ విధంగా చేసుకుంటున్న వాళ్ళు ఎలాంటి జీవితాన్ని పొందుతారు అని అడగటం జరిగింది సత్యకాముడు. సత్యకామ, ఆ, ఉ, ఉం అనే మూడు అక్షరాల చేరికతో ఏర్పడినదే ఓంకారము. ఈ అక్షరాలు ఒక్కొక్కటి ఒక మాత్రగా కూడా చెప్పబడుతున్నాయి. ఈ మూడు మాత్రల కలయికే ఓంకార మంత్రము. ఈ సృష్టిలో ప్రప్రథమంగా ఆవిర్భవింపబడినదే ఓంకార మంత్రము.
గురువుగారు చెప్పగానే సత్యకాముడు, మరి ఈ ఓం అనేటువంటి మంత్రము ఏ విధంగా విస్తరింపబడింది అని సత్యకాముడు అడిగాడు. అందుకుగాను గురువుగారు, ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం విని ఉన్నావు కదా, ఆ మంత్రం ద్వారా ఇది విస్తరింపబడినది. అదేలాగా గురుదేవా అని సత్యకాముడు తిరిగి ప్రశ్నించాడు. వచ్చే సంచికలో వాటిని గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.